నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఆర్థికవేత్తల తాజా నివేదిక ప్రకారం మనం చూసుకుంటే కువైట్ దేశం చమురేతర ఆదాయం సృష్టించుకోవాలని చెప్పి, లేకపోతే కువైట్ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలే అవకాశం ఉందని చెప్పి, రాబోయే రోజుల్లో ఎలక్ట్రికల్ వాహనాలు కానీ లేకపోతే ఇతరత్ర వాహనాలు వచ్చినప్పుడు చమురుకు డిమాండ్ తగ్గిపోతూ ఉందని చెప్పి, అలాగే ప్రస్తుతం కువైట్లో 100 సంవత్సరాలకు సరిపడా చమురైతే ఉంది. 100 సంవత్సరాల వరకు కువైట్ దేశానికి ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పేసి ఆర్థికవేత్తలు తమ యొక్క తాజా నివేదికలో వెల్లడించారు. అలాగే కువైట్కు మనం చూసుకుంటే ఇటీవల మరొక అదృష్టం కూడా కలిసి వచ్చింది. 100 సంవత్సరాల చమురు నిక్షేపాలు 103 సంవత్సరాలకు చేరుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లో భారీ చమురు నిక్షేపాలు కనుగొన్నారు. కువైట్లో భారీ చమురు నిక్షేపాలు కనుగొన్నట్లు Kuwait Petroleum Corporation CEO Sheikh Nawaf Al Saud గారు ప్రకటించారు. తేలికపాటి చమురు మరియు వాయువుతో కూడిన హైడ్రోకార్బన్ వనరులతో సహా ఇది మొత్తం 3.2 బిలియన్ బ్యారెల్స్ల ఇంధనం ఉంటుందని చెప్పి అంచనా వేయబడింది. ఇది ఆల్ దౌరా ఆయిల్ ఫీల్డ్లో ప్రస్తుతం ఉన్న కార్యకలాపాలకు తోడు కువైట్ మొత్తం ఉత్పత్తికి సమానమని చెప్పి ఆయన వెల్లడించారు. ప్రస్తుతం కువైట్ దేశం మనం చూసుకుంటే చమురు నిక్షేపాలు పుష్కలంగా ఉన్న దేశం. అలాగే ప్రపంచంలోనే మనం చూసుకుంటే చమురు ఎగుమతి దేశాలలో కువైట్ 10వ స్థానంలో ఉంది. కువైట్ చమురు పైన ఆధారపడి జీవిస్తూ ఉన్న దేశం. అలాగే యుఏఈ గాని సౌదీ గాని ఇతర దేశాలు, ఖతార్ మనం చూసుకుంటే చమురుయేతర ఆదాయాన్ని సృష్టించుకుంటూ ఉన్నాయి. కువైట్ దేశం కూడా చమురుయేతర ఆదాయం సృష్టించుకోకుండా ఉంటే గాని కువైట్ దేశం మనుగడే ప్రశ్నార్థకంగా మారుతుందని చెప్పేసి చాలా నివేదికలు, ఆర్థికవేత్తలు, నిపుణులు, విశ్లేషకులు హెచ్చరిస్తూ ఉన్నారు. మరి కువైట్ దేశం ఎటువంటి విధానంతో ముందుకు వెళుతుందో వేచి చూడాల్సి ఉంది. ఎందుకంటే రాబోయే సంవత్సరాలలో చమురుకు డిమాండ్ తగ్గుతుంది. తద్వారా కువైట్ ప్రజలు ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. ఎందుకంటే కువైట్ దేశం తమ యొక్క దేశ ప్రజలను ఇప్పటికి కూడా చిన్న పిల్లల్లా కాపాడుకుంటూ వాళ్లకు సబ్సిడీలు కానీ జీతం కానీ అన్ని తక్కువకిస్తూ వాళ్ళను కాపాడుకుంటూ వస్తుంది. అటువంటిది లేకుండా ఉండాలంటే ఇప్పుడే ఇతర ఆదాయాలపైన అలాగే పన్ను విధానం పైన కూడా దృష్టి పెట్టాలని చెప్పి నిపుణులు సూచిస్తూ ఉన్నారు. మరి ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.